అందరికీ జై భీమ్. నేను రవికుమార్ చీకురుమెల్లి, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం తానేల్లంక గురుకుల పాఠశాలలో మొన్న మిస్సింగ్ కేసు విషయంలో ప్రిన్సిపాల్పై సస్పెన్షన్ ఆర్డర్ వచ్చింది. సస్పెండ్ చేయడం జరిగింది. ఈ సస్పెండ్ చేసిన విషయంలో ఆ సందర్భంలో స్టూడెంట్స్ అందరూ కూడా సస్పెండ్ అయిన మా మేడం మళ్ళీ మాకు కావాలి అని నిరసన చేయడం జరిగింది. నిరసన చేయడం మీ హక్కు. ఎప్పుడు కూడా చట్టం తన పని తాను చేసుకుని పోతుంది ఎప్పుడూ కూడా. ఆ నినాదంలో, ఆ నిరసనలో కొంతమంది అఘాంతకులు, కొంతమంది దుండగులు ఆ పేరెంట్స్ని అదేవిధంగా ఈ స్టూడెంట్స్ని రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టి వాళ్ళకి కల్మషం లేని మనసుల వాళ్ళు, చదువుకునే వయసు కాబట్టి కల్మషం లేదు. ఆ మా ఆ మీడియా ముందు మాట్లాడే స్టూడెంట్స్కి కల్మషం లేదు, వాళ్ళకి మంచి చెడు తెలియదు. కానీ వాళ్ళ వాళ్ళతోటి తప్పుడు స్టేట్మెంట్లు ఇప్పించినటువంటి యాజమాన్యం, అదేవిధంగా ఎవరైతే ఆ స్టూడెంట్ని ఇద్దరిని ప్రోత్సహించారో వాళ్ళు కూడా తప్పు తప్పుడు స్టేట్మెంట్లు ఇవ్వడం ఇప్పించడం అనేది చట్టరీత్యా నేరం. తప్పుడు స్టేట్మెంట్ ఏంటంటే CHEEKURUMELLI RAVIKUMAR టార్గెట్ చేశారు అక్కడ. నన్ను నన్ను టార్గెట్ చేయడానికి వాళ్ళు ఏ హక్కు ఉంది వాళ్ళకి? ఏ హక్కు లేదు వాళ్ళకి. ఎందుకంటే ఏ విధంగా టార్గెట్ చేశారు, నేను వీడియో పెడతాను చూడండి, నేను మాటలు అయిపోయిన తర్వాత వీడియో పెడతాను. ఇద్దరు స్టూడెంట్స్తో నాపై తప్పుడు ఆరోపణలు చేయించారు.
మా మనోభావాలు దెబ్బతీసిన మన కుమారి చీకురుమల్లి రవికుమార్ మా కాళ్ళు మా టీచర్స్ కాళ్ళు పట్టుకుని మాకు క్షమాపణ చెప్పాలి. అప్పుడు వరకు ఇక్కడే ఉంటాం.
నా పేరు ఎం ప్రబలిక. మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో చదువుతున్నాం. ఇక్కడ పాలిటిక్స్ లీడర్స్ వచ్చి ఏమని మాట్లాడుతున్నారంటే మేము వ్యభిచారం చేస్తున్నామంట, మా మేడమ్స్ మా చేత వ్యభిచారం చేయిస్తున్నారంట. ఆవిడ ఇక్కడకు వచ్చి మమ్మల్ని క్షమాపణ కోరాలి, ఆవిడ ఇక్కడికి రావాలి, ఆవిడని అరెస్ట్ చేయాలి.
అలాగే ఇక్కడ మానసిక బాధల వల్ల మా మేడం ఒక వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. అలాగే ఇక్కడ వ్యభిచారం చేస్తున్నారని ఆ న్యూస్ లో అల్చర్ చేశారంట. ఎవరంటే మునికుమారి గారు, చీకురుమెల్లి రవికుమారి కుమార్.
కుమార్
వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. వాళ్ళు మా మాటలకు సమాధానం ఇవ్వాలి. వాళ్ళు ఏమైనా చూసారా? మేము మేము అలాంటి వాళ్ళకి కనిపిస్తున్నామా అలాగని? అలాగే వాళ్ళు ఏనాడు స్కూల్కి వచ్చి.
ఏంటంటే గురుకుల పాఠశాలలో వ్యభిచారం జరుగుతుందని నేను మీడియాలో ప్రసారం చేసినట్టు లేనిపోని నింద నాపై మోపడం జరిగింది. అది వాట్సాప్ గ్రూపుల్లో హల్చల్ చేశారు. ఇద్దరు అమ్మాయిలు మాట్లాడారు, చీకురుమెల్లి రవికుమార్ని అరెస్ట్ చేయాలి, చీకురుమెల్లి రవికుమార్ వచ్చి ప్రిన్సిపల్ మేడం కాలు పట్టుకోవాలి. ఏంటి ప్రిన్సిపల్ మేడం కాలు పట్టుకోవాలా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏం మాట్లాడతారు? చీకురుమెల్లి రవికుమార్ ఇక్కడ నేను ప్రిన్సిపల్ మేడం కాలు పట్టుకోవాలా, క్షమాపణ అడగాల, నా పైన చట్టరీత్యా కఠినమైన చర్య తీసుకోరు. ఎవడ్రా ఆ పిల్లలకి, చదువుకునే పిల్లలకి, అమాయకులకి, కల్మషం లేని మనసులకి ఇటువంటి నూరిపోతున్నారు. చీకురుమెల్లి రవికుమార్ అంటే ఏమనుకుంటున్నారు మీరు? చీకురుమెల్లి రవికుమార్ అంటే ఏమనుకుంటున్నారు? నేను అనలేని మాటని అన్నట్టు మీరు మీడియాలో ప్రసారం చేయించారు. ఇప్పుడు మేము నేను అలాగనడం వల్ల పిల్లల మనోభావాలు దెబ్బతిన్నాయంట. పిల్లలకు మనోభావాలు అంటే ఏంటి తెలుసా? అసలు విషయం చెప్తున్నాను చూడు. ఈ వీడియో చూడగానే నా మనోభావాలు దెబ్బతిన్నాయి. నేను మానసిక హింసలకు గురవుతున్నాను రాత్రి నుంచి కూడా. నాకు మైండ్ కరెక్ట్గా పనిచేయట్లేదు. ఇది దీంట్లో ముఖ్య పాత్ర పేరెంట్ అసోసియేషన్ మెంబర్ అంట క్రాంతి కిరణ్. దీంట్లో ఫస్ట్ ముద్దాయి క్రాంతి కిరణ్. నా పైన నింద మోపినటువంటి ఫస్ట్ ముద్దాయి క్రాంతి కిరణ్. తర్వాత వీడియోలో మాట్లాడినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి పేరు ఎం ప్రబలిక అయినా చెప్పింది. నెంబర్ త్రీ ఇంకొక అమ్మాయి ఉంది. ఈ ముగ్గురు ఈ ముగ్గురు వల్ల నేను వీళ్ళ ముగ్గురు ప్రసారం చేయడం వల్ల ఆ వీడియో నేను విని ఆయన వాట్సాప్ మెసేజ్ పెట్టాడు క్రాంతి కిరణ్. ఆ వాట్సాప్ మెసేజ్ చూసిన వెంటనే నేను మానసిక హింసలకు గురయ్యాను, నేను మనోవేదనకు గురయ్యాను, నా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇది మనోభావాలు అంటే. నేను మానసిక హింస చాలా గురవుతున్నాను. రాత్రి నాకు నిద్ర పట్టలేదు. ఆ వీడియో చూడగానే కళ్ళు తిరిగి పడిపోయాను నేను. నా పరిస్థితి బాగాలేదు. కనుక నేను వీళ్ళ ముగ్గురిపై వాట్సాప్లో అయితే క్రాంతి కిరణ్ అనే అతను నా పైన తప్పుడు మెసేజ్ పెట్టాడు. ప్లే చేస్తున్నాను చూడండి. ఆ ఇద్దరం మాట్లాడి పిల్లలకి ఏం తెలుసు, నా పేరు కూడా తెలియదు, పక్క నుంచి చెప్తున్నారు రవికుమార్ రవికుమార్ అని. పాప రవికుమారే అంటుంది. రవికుమార్కి రవికుమార్కి తేడా తెలియని పసి మనసుల్ని మీరు పొల్యూట్ చేసి రవికుమార్ మీద బురద జల్లుతున్నారు. ఏది ఏమైనా నా మీద బురద జల్లినటువంటి వాళ్ళని నేను వదిలిపెట్టను. ఖచ్చితంగా ఈ యమ్మ Prabalika number one, number two ఇంకొక అమ్మాయి పేరు తెలియదు, ఫోటోల ఆధారంగా నేను పేరు తీసుకుని కేసు నేను ఏం చేయాలో నాకు తెలుసు. ఏం చేయాలంటే ఏం లేదు, న్యాయపరంగా నేను కేసు పెడతాను వాళ్ళ మీద. ఈ క్రాంతి కుమార్ వీళ్ళ ముగ్గురి పైన ఈరోజు ముమ్మిడివరం పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నాను వీళ్ళ మీద. వీళ్ళ ముగ్గురి పైన ఎఫ్ఐఆర్ వేయాలి, వీళ్ళని చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలి, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్. తీసుకునేంత వరకు దొరికిపెట్టను. కానీ ఇందులో ఒక బాధ ఉంది నాకు, నేను బాధపడుతున్నాను ఈ వీడియో చేయడానికి. కానీ ఈ క్రాంతి కుమార్ అనుకో చేయొచ్చు, పెద్ద పెద్దోడు, ఎందుకంటే ఆయనకి రాజకీయ ఒత్తిడులు ఉంటే రవికుమార్ మీద బురద చాలా. నేను అన్న మాట నిజంగా అంటే పర్వాలేదు, తప్పులేదు, నేను ఒప్పుకుంటాను. కానీ నేను అనలేని మాటని ఆధారాలు లేవు, ఎవరో చెప్పారు ఈ క్రాంతికిరణ్ విన్నాడు, ఆ ఇద్దరు పిల్లలు విన్నారు, ఎవరో చెప్పారు, ప్లానింగ్ స్కెచ్. నేను ఆ మాట అనలేదు కదా, అన్నట్టు ఎవిడెన్స్ ఉంటే కొన్ని పర్వాలేదు, నేను సిక్స్ ఉండి నేను లొంగిపోతాను పోలీస్ స్టేషన్లో, నా మీద ఏ కేసును పెట్టుకోండి. కానీ నేను అనలేదు కాబట్టి, నా మీద బుర్ర జల్లారు కాబట్టి వీళ్ళ ముగ్గురు శిక్షార్హులు.
ఖచ్చితంగా వీళ్ళపై చట్టమైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. కానీ ఇందులో నా బాధ ఏంటంటే, ఈ క్రాంతి కుమార్ మీద కేసు పెట్టడం నాకేం ప్రాబ్లం కాదు, నేనేం బాధపడట్లే. కానీ ఇద్దరు స్టూడెంట్స్ ఇద్దరు స్టూడెంట్స్ మీద నేను ఈరోజు కేసు ఫైల్ చేస్తున్నందుకు, ఫిర్యాదు చేస్తున్నందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా నా పోరాటం ప్రజల మీద ఉండదు, స్టూడెంట్స్ మీద ఉండదు. స్టూడెంట్ని టార్గెట్ చేయను, ప్రజలను టార్గెట్ చేయను. నేను ఎప్పుడు కూడా జరిగిన తప్పుని ప్రజాప్రతినిధులు, మనం ఓటేసి గెలిపించుకున్నటువంటి ప్రజాప్రతినిధుల మీద, రాజకీయ నాయకుల మీద, ప్రభుత్వ అధికారుల మీద, వీళ్ళ మీద నా టార్గెట్ ఉంటుంది ఎప్పుడు కూడా. వీళ్ళని నేను ప్రశ్నిస్తాను, వీళ్ళనే నేను ఏం తిట్టినా కానీ, వీళ్ళపైన నేను ఏ ఏ కంప్లైంట్ ఇచ్చినా కానీ వ్యవస్థ మారాలనే వ్యవస్థ మారాలి అనే ఉద్దేశం నాకు. ఎందుకంటే తప్పు చేసిన శిక్ష అనిపించాలి, కానీ వ్యవస్థ మారాలి. వ్యవస్థను మార్చడానికి నేను ట్రై చేస్తాను తప్ప ఎప్పుడు కూడా ప్రజలు నా టార్గెట్ కాదు, బాధితులు ఎప్పుడు టార్గెట్ కాదు. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఏంటి శీఘ్రం రూపం అంటే ఏమనుకుంటున్నావు నువ్వు? ఏమనుకుంటున్నావు? మీ క్రాంతి కుమార్ లాగా ఏమన్నా అనుకుంటున్నావా? పిల్లలు ఎప్పుడు కూడా ఒకరు చెప్పింది వినకండి, శుభ్రంగా చదువుకోండి, చదువుకోండి, బుద్ధి దగ్గర పెట్టుకుని చదువుకోండి, భవిష్యత్తు ఉంటుంది. మీకోసమే నా పోరాటం. ఈ వీడియోలు కూడా మిమ్మల్ని ఏం అనలేదు నేను, తప్పు జరిగింది, శిక్ష అనుభవించాలి. అదేవిధంగా మీ సెక్యూరిటీ కోసమే నేను ఎప్పుడు మాట్లాడినా కానీ సంవత్సరాల క్రితం నుంచి కూడా గురు ఈ ప్రతి గురుకుల పాఠశాలల్లో వసతులు కల్పించాలంటాను నేను ఎప్పుడు కూడా. ఈ మూడు నా మూడు వీడియోలు పెట్టాను కన్సర్ట్లు, మూడు వీడియోలు కూడా నేను మిమ్మల్ని ఏం అనలే. నేను రాజకీయ నాయకులను తిట్టాను, రాజకీయ నాయకుల్ని నేను కామెంట్ చేశాను. గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు, మనకి పనిచేసేవాళ్ళు అమ్మ. గవర్నమెంట్ ఎంప్లాయ్, పబ్లిక్ సర్వెంట్స్ అంటే ఏంటి? మనకు పనిచేసేవాళ్ళు. వాళ్ళని తిడతాం మనం. మనం పని చేయాలి, మనం మన కింద మన పని కింద మన కింద పనోడు పని చేయకపోతే ఎలా తిడతాం? అలా మనం తిట్టుకోవాలి, తప్పు చేసాడు కాబట్టి. ఆవిడ తప్పు చేసింది కాబట్టి వెళ్ళిపోయింది. మంచిదా చెడ్డదా అని అనవసరం, తప్పు జరిగిందో ఏదో కావాలంతే. వ్యవస్థ మార్చాలి. వ్యవస్థ మార్చడానికి మేము ప్రయత్నం చేద్దంటే మా మీద మీరు బురద జల్లుతున్నారండి. స్టూడెంట్స్ వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడడం నేర్చుకోండి. నేను అడిగింది ఏంటి? మెయిన్ గేట్ల దగ్గర సీసీ కెమెరాలు కావాలని చెప్పాను. ఈ సీసీ కెమెరాలు పోలీస్ స్టేషన్లో పర్యవేక్షణ ఉండాలన్నాను నేను. నా demand, first demand. Second demand, గోడల నుంచి దూకొస్తున్నారు కదా, సోలార్ ఫెన్సింగ్ కావాలన్నాను. లోపల వసతి కావాలన్నాను నేను. వసతులు, ఫుడ్ సరిపోకపోతే, ఫుడ్ క్వాలిటీ లేకపోతే ప్రభుత్వాన్ని రూపాయి పెంచమన్నాను నేను కాంట్రాక్ట్.
ఫుడ్కి డబ్బులు పెంచితే క్వాలిటీ ఫుడ్ వస్తుంది అన్నాను నేను. ఈ మూడు డిమాండ్లు చేశాను నేను. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో ఈ క్రాంతి కుమార్ అన్నవాడికి ఒకటే చెప్తున్నా, సంవత్సరం క్రితం సంవత్సరం క్రితం ఒక అఘాంతకుడు హాస్టల్ లోపల చొరబడితే ఏం చేశారు మీరు? మీరు అడిగారా? నేను అడిగాను. హాస్టల్ లోపలికి చొరబడితే నైట్ పన్నెండు గంటలకి ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? అప్పుడు కూడా నేను పోరాటం చేసింది నేనే. ఇప్పుడు క్రాంతి కుమార్ నువ్వు వాట్సాప్ మెసేజ్లో అఘాంతకుడు CHEEKURUMELLI RAVIKUMAR అన్నావు. ఏంటి అఘాంతకుడు? అఘాంతకుడు అనే పదానికి నీకేమైనా అర్థం తెలుసా? చదువుకున్నావా, దూళ్ళ కాసుకున్నావా నువ్వు అని అడుగుతున్నాను. అఘాంతకుడు, అఘాంతకుడు అంటే ఎవరు తెలుసా? సంవత్సరం క్రితం నైట్ పన్నెండు గంటలకి హాస్టల్లో చొరబడ్డవాడు అఘాంతకుడు. First point. మళ్ళీ ఏడు ఎనిమిది నెలల క్రితం నైట్ పదిన్నర పదకొండు పన్నెండు గంటలకి పది పన్నెండు గంటల మధ్యలో ఇదే గురుకుల పాఠశాల హాస్టల్ లోపలికి వచ్చి విద్యార్థుల్ని, స్టూడెంట్స్ని, ఎవడో గుంటూరులో ఆటల పోటీలు గెలిస్తే వాళ్ళకి నైటు పది టు పన్నెండు గంటల్లో పన్నెండు గంటల మధ్యలో వాళ్ళకి ఏంటి గిఫ్ట్లు ఇచ్చారు, ప్రైజ్లు ఇచ్చారు. నైటు ఆడు అగాంతకుడు నైట్ లోపలికి గురుకుల పాఠశాల విద్యార్థినులు బాలబాలికలు ఉండే రెసిడెన్షియల్ లోపలికి వచ్చి నైటు ప్రైజులు ఇచ్చినోడు ఆడు అగాంతకుడు. ఇద్దరు అగాంతకులు. వీళ్ళిద్దరు ఇద్దరి మీద చర్యలు ఎప్పుడు తీసుకోలేదు. వీళ్ళిద్దరి గురించి కూడా ఎప్పుడు కూడా స్టూడెంట్స్ రోడ్డు ఎక్కలేదు. ఒక అగాంతకుడు పన్నెండు గంటలకు ఇంట్లో దూరిపోయాడు, హాస్టల్లో దూరిపోయాడు, వాడిపై కఠిన చట్టరీ కఠినమైన చర్యలు తీసుకోవాలని ఒక్క స్టూడెంట్ కూడా రోడ్డు ఎక్కలేదు. ఎందుకు ఎక్కలేదు స్టూడెంట్స్? అప్పుడు స్టూడెంట్స్ ఎందుకు రెచ్చగొట్టలేదు? అప్పుడు స్టూడెంట్స్ మీరు ధర్నా ఎందుకు చేయించలేదు? అప్పుడు స్టూడెంట్స్ ధర్నా చేయించుంటే ఆ అగాంతకుడిని ఆ రోజు అరెస్ట్ చేదురు. అప్పుడు స్టూడెంట్స్కి దిమాక్ లేదా అని అడుగుతున్నాను నేను. అప్పుడు స్టూడెంట్స్కి బుద్ధి లేదా అని అడుగుతున్నాను. అప్పుడు స్టూడెంట్స్కి భయం లేదా అని అడుగుతున్నాను. ఈ హాస్టల్లో జరిగే అనర్థాలకి, అఘాంతకులు చేసే కార్యక్రమాలకి మాలాంటి వాళ్ళు ప్రశ్నిస్తున్నాం. మాలాంటి వాళ్ళ వల్లే మీ ఈరోజు నిలబడున్నారు అలాగా. లేకపోతే ఈరోజు దానిలో గురుకుల పాఠశాల ఎక్కడో ఉండు. మేము ఒక వ్యవస్థకు భయం పుట్టిస్తున్నాం.
ఒక ప్రభుత్వ అధికారులకు భయం పుట్టిస్తున్నాం. ఇప్పుడు ప్రిన్సిపల్ సస్పెండ్ అయింది, అవ్వాలి అవ్వాలి. ఆ ప్లేస్లో ఇంకో ప్రిన్సిపల్ వచ్చిన తర్వాత భయం భక్తులతో పనిచేస్తారు. ఇంకొకసారి ఇటువంటిది రిపీట్ అవ్వద్దు, ఇటువంటిది రిపీట్ అవ్వకూడదని మా ప్రయత్నం. వాళ్ళిద్దరు మగాంతకులు, వాళ్ళ గురించి మీరు ఎందుకు రోడ్డు ఎక్కలేదు, రాస్తారోకో చేయలేదు ఎందుకు? అప్పుడు మేము ప్రొటెక్షన్ ఇచ్చింది, మేము మేము భయపెట్టింది, మేము కంప్లైంట్ ఇచ్చింది. కానీ ఈరోజు క్రాంతి కుమార్ అనేవాడు నిన్న నన్ను అగాంతకుడు అంటున్నాడు. నేను అగాంతకున్నా. CHEEKURUMELLI RAVIKUMAR ఆగంతకుడా? క్రాంతి కుమార్ నీకు ఆగంతకుడు అంటే అర్థం తెలుసా? బుద్ధి ఉందా నీకు? అగదంటే వాళ్ళు నాకు తెలిసి నన్ను ఆగంతకుడు అంటున్నావు కదా, అలా ఉంది పరిస్థితి. ఎవరో ఏదో స్క్రిప్ట్ ఎత్తే స్క్రిప్ట్ రాసేయడం కాదు. CHEEKURUMELLI RAVIKUMAR ఏంటో తెలుసుకో first. Kranthi Kumar parents association member అంట. ఎవరో నీకు పదవి ఇచ్చింది? పదవి ఇచ్చింది ఎవరు నీకు? పదవి అంటే ఏంటనుకుంటున్నావు నువ్వు? ఆడిడి చెప్పింది వినడం కాదు, ఒక బాధ్యత, ఒక ఆలోచన గుర్తుపెట్టుకో. ఫైనల్గా చెప్తున్నాను, అగంతకుడు నేను కాదు, మూడోసారి చెప్తున్నాను. సంవత్సరం క్రితం హాస్టల్లో పన్నెండు గంటల చొరబడినోడు అగంతకుడు. అప్పుడు మీరు రోడ్డెక్కి ఈ రాస్తారోకులు, ధర్నాలు, నిర నిరసనలు చేయాలి స్టూడెంట్స్ మీరు. అప్పుడు మీరు చేయలేదు. ఓహో, అప్పుడు కూడా మరి అబ్బాయి ఎందుకు వచ్చాడు? స్టూడెంట్స్ పర్మిషన్తో వచ్చాడు లోపలికి, అందుకే మీరు రోడ్డు ఎక్కలేదు. స్టూడెంట్స్ పర్మిషన్ నైట్ పన్నెండు గంటలకు వచ్చాడు, అందుకే మీరు రోడ్డు ఎక్కలేదు, రాస్తారోకోలు చేయలేదు, ధర్నాలు చేయలేదు, నిరాహార చేయలేదు, నిరసన చేయలేదు, మీడియా ముందు మాట్లాడలేదు, అగంతకుని అరెస్ట్ చేయాలి అని. నెంబర్ టూ, అర్ధరాత్రి వచ్చి ప్రైజ్లు ఇచ్చినోడు ఆడు అగంతకుడు కాదు. నైట్ రావడం ఏంటి? పగలు ఇచ్చుకోలేడా? పగలు రాలేరా? నైటే రావాలా? నైటే వచ్చే ప్రైజులు ఇవ్వాలా? ఆడు అగంతకుడు కాదు, ఆడు మంచోడు. నైట్ పన్నెండు గంటలకు దూరి అలచల్ చేసినోడు మంచోడు. స్టూడెంట్స్ సేఫ్టీ కోసం మాట్లాడిన CHEEKURUMELLI RAVIKUMAR అనేవాడు అగంతకుడు. అమ్మా, స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోవాలి, మంచి చెడు తెలుసుకుని మాట్లాడడం నేర్చుకోండి. ఇలా ముగ్గురిపై చట్టరీత్యా కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తున్నాను. కానీ బాధ ఏంటంటే స్టూడెంట్స్ మీద కంప్లైంట్ ఇస్తున్నాను చూడు ఫస్ట్ టైం, అది నాకు బాధగా ఉంది. కానీ తప్పు చేశారు కాబట్టి శిక్ష అనుభవించ తప్పదు. జై భీమ్.
మా మనోభావాలు దెబ్బతీసిన మన కుమారి CHEEKURUMELLI RAVIKUMAR మా కాళ్ళు మా టీచర్స్ కాళ్ళు పట్టుకుని మాకు క్షమాపణ చెప్పాలి. అప్పుడు వరకు ఇక్కడే ఉంటాం. We want!
నా పేరు ఎం ప్రబలిక. మేము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో చదువుతున్నాం. ఇక్కడ పాలిటిక్స్ లీడర్స్ వచ్చి ఏమని మాట్లాడుతున్నారంటే మేము వ్యభిచారం చేస్తున్నామంట, మా మేడమ్స్ మా చేత వ్యభిచారం చేయిస్తున్నారంట. ఆవిడ ఇక్కడకు వచ్చి మమ్మల్ని క్షమాపణ కోరాలి, ఆవిడ ఇక్కడికి రావాలి, ఆవిడని అరెస్ట్ చేయాలి. ఉమ్, అలాగే ఇక్కడ మానసిక బాధల వల్ల మా మేడం ఒక వాళ్ళ హస్బెండ్ చనిపోయారు. అలాగే ఇక్కడ వ్యభిచారం చేస్తున్నారని ఆ న్యూస్ లో అల్చర్ చేశారంట. ఎవరంటే మునికుమారి గారు, CHEEKURUMELLI RAVIKUMARI కుమార్.
కుమార్.
వాళ్ళని ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. వాళ్ళు మా మాటలకు సమాధానం ఇవ్వాలి. వాళ్ళు ఏమైనా చూసారా? మేము మేము అలాంటి వాళ్ళకి కనిపిస్తున్నామా అలాగని?